హాయ్ అండి, ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా లాంగ్ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఇది మొత్తం కూడా ఫ్లోర్ లెంత్ కాదండి, కొంచెం పైకే ఉంటుంది అనమాట కింద కన్నా, అంటే లెగ్గిన్ వేసుకున్నంత. సో చూసారు కదా ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఫ్రిల్స్ అనేది క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఫార్ములా వాడినా కూడా మాకు రావట్లేదు అక్క తక్కువ వస్తుంది అన్న వాళ్ళకి నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. చూడండి వెనకాల హ్యాంగింగ్స్ కూడా పెట్టాను. నెక్ వచ్చేసి మొత్తానికి చెప్పాలంటే బ్లౌజ్ తోటి నేను కట్ చేశానండి. మన దగ్గర బ్లౌజ్ మాత్రమే ఉంది, ఇంకేం లేదు. ఆ బ్లౌజ్తోనే లెంత్ తీసుకుని, కస్టమర్ లెంత్ తీసుకుని మన దగ్గర బ్లౌజ్ ఫిట్టింగ్ తోటే లాంగ్ ఫ్రాక్ అయితే డిజైన్ చేశాను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా ఎలా కట్ చేశాను అనేది అర్థమవుతుంది. సో ఇది మన దగ్గర ఉన్న బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ ఆధారంగా మనం వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అయితే కట్ చేయాలి బాడీ పార్ట్ అనేది. ఫస్ట్ అయితే నేను ఒకటిన్నర మీటర్లు లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఒకటిన్నర ఎందుకు తీసుకున్నానంటే మనకి హ్యాండ్స్ కావాలి, ఫ్రంట్ బ్యాక్ కూడా కావాలి కాబట్టి ఖచ్చితంగా ఒకటిన్నర అయినా ఉండాలి, ఒకటి పావు అయినా ఉండాలి. వన్ మీటర్ అయితే కష్టము, అంటే ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి క్లోజే ఉంటుంది కాబట్టి. సో ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండటానికి ఎల్ స్కేల్ సహాయంతో ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసేసుకోండి. మనకి బార్డర్ వచ్చింది కదా, తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ ఆధారంగా కట్ చేస్తున్నాం అన్నమాట లాంగ్ ఫ్రాక్ని. అలా అని చెప్పేసి బ్లౌజ్ కూడా ఫిట్టింగ్ ఇవ్వకూడదు, టైట్ అయిపోతుంది బాగా. పదిన్నర మార్కింగ్ వేసుకున్నాను. హ్యాండ్ హైట్ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఆర్మ్ లూజు, యాక్చువల్గా అయితే మనకి ఈ బ్లౌజ్కి ఆర్మ్ లూజు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు కుట్టు వరకు మనం బ్యాక్ పార్ట్ నుంచి చూసుకుంటాం. ఏడు ఇంచులు వచ్చిందండి కరెక్ట్గా సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు. ఏడు ఇంచులు తీసుకోకూడదు, ఎనిమిది ఇంచులు తీసుకోవాలన్నమాట. ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రాక్ కాబట్టి ఎనిమిది ఇంచులతోటి మనం బ్లౌజ్ కట్ చేస్తే హ్యాండ్ డౌన్ మూడు పావు తీసుకుంటాము. మూడు పావుకి మార్కింగ్ వేసేసి తర్వాత వచ్చేసి మనం క్రాస్గా ఎనిమిది ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా మూడు పావు ఉండాలి, నాకు మూడున్నర వచ్చింది ఎందుకంటే మనకి కొంచెం క్రాస్గా వచ్చిందనమాట. ఇక్కడ ఎనిమిది ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. స్ట్రేట్గా చూసేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. తర్వాత స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఎనిమిది ఇంచులు కదా, ఇలా క్రాస్గా పావుతొక్క రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. బ్లౌజ్ ఆధారంగా కట్ చేసుకుంటున్నాం మనం, ఓకేనా. ఇక్కడ పావుతొక్క రెండు ఇంచులకి ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ అనమాట. ఇలా చేయటం వల్ల మనకి బ్యాక్ పార్ట్లో ముడతలు అనేవి రావు. కరువు స్కేల్ తీసుకుని నీట్గా ఇలా కరువు తిప్పేసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అనేది చేసేసేయండి. అయిపోయింది కదా. ఇక్కడ మనకి హ్యాండ్ లూజ్ కూడా మనకి ఈ బ్లౌజ్ కన్నా లైట్గా ఒక రెండు గీతలంతా లూజ్ తీసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుందండి మనకి ఇలా కరువు తిరిగిన చోట. ఇక్కడ కిందకు ఒక హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. ఇలాగ షేప్ అనేది తిప్పేసేసుకోండి అంతే, ఇంకేం లేదు. అర్థమైంది కదా. మనం ఆర్మ్ లూజ్ కన్నా వన్ ఇంచు ఎక్కువ తీసుకోవాలి మనం డ్రెస్ కట్ చేసుకుంటే. మళ్ళీ బ్లౌజ్ అంతా టైట్గా వేయం కాబట్టి కొంచెం ఫ్రీ సైజే వేస్తాం కాబట్టి మీరు ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకోండి. సైడ్కి మనకు కొంచెం అతుకులు పడతాయి, జాయింట్ వేసుకుందాం కుట్టేటప్పుడు. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లో తీసేసుకోండి. చూసుకోండి, మళ్ళీ మూడు లేయర్ కాకుండా టూ లేయర్స్ మాత్రమే.
ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. అయిపోయింది. ఇక్కడ సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, కొంచెం క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్తో పని అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. ఓకేనా? బ్యాక్ పార్ట్ కోసం కింద మనం బాడీ పార్ట్ జాయిన్ చేయడానికి, అంటే బాటమ్ పార్ట్ జాయిన్ చేయడానికి ఫ్రిల్స్ ఉంటుంది కదా, అది జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. తర్వాత మనం తీసుకున్న హైట్ ఎంత ఉందో బ్లౌజ్ హైట్ ఒకసారి చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద వరకు ఎంత వచ్చింది, పదమూడు ఇంచుల దాకా వచ్చింది దగ్గర దగ్గర. సో పదమూడు ఇంచులు అనేది మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఇంకో పదమూడు ఇంచులు, పైన ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మీరు పన్నెండున్నర తీసుకున్నా పర్లేదండి, బాగానే ఉంటుంది. పన్నెండున్నర తీసుకున్న ఫ్రాక్కి బాగుంటుంది అనమాట. మరి కిందకైపోతుంది మాకు బాడీ పార్ట్ వద్దు అనుకుంటే మాత్రం కొంచెం పన్నెండున్నర ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీయండి. నెక్ వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ లాగా ఓవర్ డిప్ కాదు, సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. అది నైన్ అండ్ హాఫ్ ఉంది, నేనైతే సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. అయితే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ కదా, అదే మెథడ్ ఇక్కడ వాడాలన్నమాట. తొమ్మిది ఇంచులకు తీసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, ఇక్కడ కూడా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. షోల్డర్ ఇప్పుడు వచ్చేసి మనం రెండున్నర ఇంచులు తీసుకోవాలండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు, చంక డౌన్ ఆరు ఇంచులు. ఇక్కడ కూడా మనం ఆరు ఇంచులు అనేది తీసుకుంటే మనకి కరెక్ట్గా స్ట్రేట్గా వస్తుంది అనమాట కుట్టు అనేది. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా. కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. కర్వ్ స్కేల్ తోటి నీట్ కర్వ్ తీసుకున్నా పర్లేదు, హ్యాండ్తో తీసుకున్నా పర్లేదు. ఇక్కడ షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. మనం కర్వ్ తీసాం కదా, అక్కడి నుంచి కింద నుంచి ఇలా కొలుచుకుంటే నాకు పాతొక్కువ ఎనిమిది ఇంచులు వచ్చిందండి. ఎనిమిది ఇంచులు రాలేదు, జస్ట్ లైట్గా కిందకి దింపుతాను. అంటే ఆరు ఇంచులు కదా, ఆరు పావు చేస్తాను. ఇప్పుడు సెట్ అయిపోతుంది ఆరు పావు అనేది. ఇప్పుడు మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. మన హ్యాండ్తో కన్నా కర్వ్ స్కేల్తో తీసుకుంటే బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు కరెక్ట్గా ఎనిమిది ఇంచులు వచ్చేసింది, సరిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను. మిగతాదంతా చిన్న షోల్డర్ కింద వదిలేసాను అనమాట. కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. బ్యాక్ సైడ్ హ్యాంగింగ్స్ పెడతానండి. ఓవర్ డీప్ అయితే బాగోదు, అంటే వీళ్ళు వద్దన్నారు ఓవర్ డీపు. మరి బ్లౌజ్ అంతా ఓవర్గా వేసుకోమండి, ఫ్రీ సైజ్ కదా, మనకి ఇలాగా వేసుకుంటేనే best. Seven inches eight inches అలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ వచ్చేసి సింగిల్ డాటే, ప్రిన్సెస్ కట్ ఏం కాదు. మీకు కావాలంటే ప్రిన్సెస్ కట్ కూడా పెట్టుకోవచ్చు, నేనైతే ప్రిన్సెస్ కట్ ఏం పెట్టట్లేదు. చూడండి, నేను మళ్ళీ క్రాస్ కావ అవసరమైతే క్రాస్ చెక్ చేసుకోవాలి మీరు, ఓకేనా? ఇలాగ చూసుకుని ఇప్పుడు నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ నేను పైన ఖర్చులు ఎక్కువ పెట్టుకుంటున్నాను, అందుకనే కొంచెం పైనుంచి కట్ చేస్తున్నాను. అయిపోయిందండి. ఇక్కడ కూడా ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నడుము లూజ్లో సగానికి ముప్పై ఇంచులు, మామూలుగా ఇరవై తొమ్మిది ఇంచులు వచ్చింది నడుము. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు కొలుచుకుంటే మనం ముప్పై ఇంచులు తీసుకోవాలి, కొంచెం ఫ్రీగా ఉండాలి కదా. అంటే దాంట్లో సగం ఎంత ఏడున్నర, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం మళ్ళీ ఎయిట్ పాయింట్ సెవెన్ అయినా పర్లేదు, కొంచెం లూజుగా ఉన్నా పర్లేదు. కావాలనుకుంటే వాళ్ళు టై కొంచెం టైట్గా చేసుకుంటారు. నేనైతే ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను ఇలాగా. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా ఫోల్డింగ్ వైపుకే ఉండాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ వైపుకే ఉండాలి. కానీ ఇక్కడ క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుందని చెప్పేసి నేను ఏం చేశానంటే కూర ఉన్న క్లాత్ నా వైపు పెట్టాను, జాయింట్ వేసేసుకుంటాను. అలా చేయటం వల్ల క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది అనమాట. ఇలా ఇలా నీట్గా పెట్టేసుకుని వీపు పాటు దగ్గర కొంచెం ఖర్చు అనేది ఎక్కువ తీసుకుంటున్నాను, అంటే నేను మళ్ళీ జాయిన్ చేద్దామని. ఇలా చేయటం వల్ల చాలా బాగా క్లాత్ అనేది సేవ్ అవుతుందండి. మీకు అర్థం కావట్లేదు కానీ నేను చాలాసార్లు చూశాను అనమాట, ట్రై చేశాను, చాలా బాగా సేవ్ అయింది క్లాత్ అనేది. అయితే ఇది ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, చెస్ట్ ఉంటుంది కదా పైకి ఎత్తేసినట్టు వస్తుంది అనమాట ఫ్రంట్ పార్ట్లో. అందుకని బ్యాక్ పార్ట్ కన్నా హైట్ ఫ్రంట్ పార్ట్ కొద్దిగా ఒక హాఫ్ ఇంచు అంత కొంచెం ఎక్కువ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కరువు దగ్గర కూడా నీట్గా ఇలాగా సైడ్ జాయింట్ వైపుకి అంతా కూడా నీట్గా మార్కింగ్ వేసుకుని షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి నేనైతే పావుతక్కువ ఆరు ఆరు ఇంచులు, మొత్తానికి ఆరు ఇంచులకైతే తీసుకుని ఇక్కడ నేను ఇలాగ లీఫ్ షేప్ ఇచ్చాను, ఇలాగ లీఫ్ షేప్ అనేది. ఓకేనా, అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ కాదు కాబట్టి అంత అవసరం ఏం లేదండి. షోల్డర్కి తిన్నగా డాట్ వేసేస్తే సరిపోతుంది, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి ఇలా నీట్గా. ఇక్కడ కూడా చూడండి, ఇటు కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్కి లోతు అనేది తీసేసుకోండి, ఇలాగ లోతు అనేది తీసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే.
అయిపోయింది. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి. అయితే మనం చెప్పాను కదా ఫ్రంట్ పార్ట్లో జాయింట్ పడుతుందని, ఖచ్చితంగా జాయింట్ వేసుకుంటాను కానీ ఒరిజినల్ క్లాత్కి జాయింట్ పడదు, ఓన్లీ లైనింగ్ క్లాత్కే పడుతుంది. నా క్లాత్ సేవ్ అవ్వడానికి ఒరిజినల్ క్లాత్కి అవసరం లేదు. జాయింట్ పడకూడదు, పడితే మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో స్ట్రైట్గా గీతలా కనిపిస్తుంది అనమాట. సో బాడీ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే శారీలోంచి పళ్ళు అనేది కట్ చేసేసుకోవాలి. పళ్ళు ఉంటుంది. బాటమ్ పార్ట్ కోసం టూ మీటర్స్ క్రేప్ లైనింగ్ అయితే తీసుకున్నానండి, టూ మీటర్స్. ఇక్కడ ఉంది కదా, ఇవంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసేస్తాను. ఫోల్డింగ్ చేసేసుకుని మనకి పైన చిన్న బార్డర్ ఉంది కదా, అది కట్ చేసేస్తాను. కస్టమర్ కావాలి అన్నారు చిన్న బార్డరు, ఆ చిన్న బార్డర్ కట్ చేసేస్తాను నేను. చూడండి, అలా చిన్నగా కట్ చేస్తున్నాను ఇక్కడ చూడండి. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు హైట్ కావాలి, ఫార్టీ ఫైవ్ హైట్ అండి. ఫార్టీ ఫైవ్లో థర్టీన్ అండ్ హాఫ్ మనకి దగ్గర దగ్గర థర్టీన్ ఇంచెస్ అనుకుంటా. థర్టీన్ ఇంచెస్ బాడీ పార్ట్కి తీసేసాం కదా, మిగిలిన పార్ట్ని బాటమ్ పార్ట్ కింద వాడేసుకోవాలన్నమాట. అంతకంటే ముందు నేను ఏం చేస్తానంటే ఇక్కడ పళ్ళు పార్ట్ అనేది తీసేస్తాను. ఇది ఆల్రెడీ ఓల్డ్ శారీ అండి, మనకి ఫాల్ వేసే ఉంది, లేకపోతే ఫాల్ వేయాలన్నమాట. ఫాల్ వేస్తే స్టిఫ్గా ఉంటుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది అయిపోయిన తర్వాత ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ ఉంది కదా, ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. అతుకులు పడకుండా చూడండి, ఎక్కువే ఉంది కాబట్టి శారీ అతుకులు పడకుండా ఉంటే సరిపోతుంది. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా పెట్టేసుకుని, ఇంకా మళ్ళీ ఇంక సరిపోలేదు, కొంచెం అతుకులు పడుతున్నాయి, అతుకులు పడకుండా చూసుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది, పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో దానిపైన ప్లెయిన్ క్లాత్ ఉంటుంది, దాని పైకి ఆ ప్లెయిన్ క్లాత్ని మనకి ఫ్రంట్ బ్యాక్ కింద వాడుకోవచ్చు అనమాట, వేస్ట్ అవ్వకుండా. ఇదిగోండి ఒక పార్ట్ అయితే ఇలా పెట్టేసుకుని ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్ వైపుకే ఉండాలండి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఫోల్డింగ్ లేక వైపుకి లేకపోతే మనకి ఫ్రంట్ పార్ట్లో స్ట్రేట్గా జాయింట్ వచ్చేస్తుంది, అలా రాకూడదు. ఇప్పుడు నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి సరిపోవట్లేదు విడ్త్ అనేది, కొంచెం అడ్జస్ట్ చేస్తున్నమాట. క్లాత్ చాలా ఇంపార్టెంట్, క్లాత్ సేవ్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఉంది కదా అని చెప్పేసి వేస్ట్ చేస్తే ఫ్రిల్స్ ఎక్కువ రావండి. మనకి శారీలో పళ్ళు తీసేసాం కదా, అలా అని చెప్పేసి జాయింట్లు కూడా వేయకూడదు, అది బాగోదు. మనకి ఎక్కడైతే క్లాత్ మిగులుతుందో ఆ క్లాత్లన్నీ కూడా హ్యాంగింగ్స్ అని, థ్రెడ్స్ అని, వెనకాల డోరీస్ అని రెడీ చేసుకోవాలన్నమాట. దానికోసం స్పెషల్గా మళ్ళీ కట్ చేయకూడదు క్లాత్. చాలా స్మూత్గా ఉంది, ఆల్రెడీ వాడిన శారీ కదా అందుకుని. అదే కొత్త శారీ అయితే మంచి స్టిఫ్గా ఉంటుంది. సో దీనికి ఇలా పెట్టేసుకుని కట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఫోల్డింగ్ వైపుకు ఉంది చూడండి. నేను ఒకటే లైనింగ్ ఒకటే క్లాత్ సేవ్ చేయడానికి జాయింట్ వేస్తున్నాను. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి, పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి కొంచెం క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉండటానికి స్ట్రైట్గా కట్ చేసుకుని మనం హ్యాంగింగ్స్కి థ్రెడ్స్కి వాడుకోవాలి. ఈ బార్డర్ నేను వెనకాల డోరీస్కి పెట్టాను చూసారు హ్యాంగింగ్స్, దానికి వాడాను అనమాట. బార్డర్ మాత్రం పక్కన పెట్టానండి, ఎందుకంటే మళ్ళీ కస్టమరు పక్కన పెట్టమన్నారనమాట, అందుకుని. ఇప్పుడు ఇదంతా కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని కట్ చేసేసుకోవాలి, ఫ్రంట్కి ఒకటి బ్యాక్ ఒకటి అని. అయితే నేను మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుని హైట్కి మార్కింగ్ వేసేస్తున్నాను. ఓకేనా? హైట్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసేస్తున్నాను. నాకు దగ్గర దగ్గర ఎంత వచ్చిందంటే పది, మనకి ఫార్టీ ఫైవ్ ఫార్టీ త్రీ అనుకోండి, థర్టీన్ ఇంచెస్ పోతే మనకి ఎంత వస్తుంది, థర్టీ ఇంచెస్ వస్తుంది. థర్టీ ఇంచెస్ అనేది హైట్ అనమాట. థర్టీ థర్టీ అయినా థర్టీ త్రీ అన్నా అలా వస్తుంది హైటు. బాడీ పార్ట్ తీసేసి ఎంత హైట్ ఉందో చూసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. అరే అదే ఫ్లోర్ లెంత్ అనుకోండి అవసరం లేదు, మనం కట్ చేయాల్సిన అవసరం లేదు, శారీ అంతా వచ్చేస్తుంది. ఇంకా కొంచెం కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే ఇంకాను థర్టీన్ ఇంచెస్ పైకి వదిలేసుకుని మార్కింగ్ వేసుకుంటున్నాను. నాకు ఎంత హైట్ కావాలో అంత. అప్పుడు మీకు కొలతలతో పని లేదు. థర్టీన్ ఇంచెస్ పైకి వదిలేసానండి. పైకి వదిలేసి ఒక ఫార్టీ ఫైవ్కి మార్కింగ్ వేసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు చూడండి, ఫార్టీ ఫైవ్ వరకు మార్కింగ్ వేసుకున్నాను. ఇదంతా కూడా నీట్గా సదిరేసుకుని ఎల్ స్కేల్ తీసేసుకుని కట్ చేసేసుకోవాలి. ఓకేనా, అర్థమైంది కదా? చూడండి మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ చూడండి ఎంత కావాలో అంత హైట్ పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేశాను. అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి లైనింగ్ కూడా అంతే అలాగే కట్ చేసుకోవాలి. లైనింగ్ కూడా టూ మీటర్స్ అంటే one metre front, one metre back అనమాట. ఇప్పుడు నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ముతో జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాను. ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాను. వాళ్ళు ఏమైనా గోల్డ్ వేయమని చెప్పలేదు. అయితే ఇప్పుడు పైపింగ్ వేసేసి షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని హ్యాండ్స్ని కూడా జాయిన్ చేసేసుకుని ఇంకో తిప్పేసుకోవాలన్నమాట. పక్కకి మనకి అతుకులు పడతాయని చెప్పాను కదా, అతుకులు కూడా వేసేసుకుని హ్యాండ్స్ని తిప్పేసుకుని మళ్ళీ షోల్డర్ దగ్గర జాయింట్స్ వేసేసుకుని అన్నీ చేసేసుకుని వస్తాను. మీకు ఆల్రెడీ తెలుసు కదా ఎలా చేస్తాం ఏంటనేది. నెక్ దగ్గర పైపింగ్ వేసేసుకోవాలి, షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి, డాట్స్ వేసేసుకోవాలి, ఫ్రంట్ బ్యాక్ సింగిల్ డాట్. హ్యాండ్స్ని కూడా కుట్టేసుకుని మనకి హ్యాండ్స్ షోల్డర్ దగ్గర జాయిన్ చేసేసుకోవాలి. అప్పుడు పక్క నుంచి ఒక కుట్టు వేసేసేయండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ అటు ఒక కుట్టు ఇటు ఒక కుట్టు వేసుకోవాలి అంతే. మళ్ళీ మనం మొత్తం మూడు కుట్లు వేయకూడదు, తర్వాత వేయాలి. ఒకటే కుట్టు ఎందుకు వేస్తున్నామంటే నడుము దగ్గర కరెక్ట్గా ప్లస్ గుర్తు రావడానికి అనమాట. అలా చేయటం వల్ల చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు నేను ఏం చెప్పానో మీకు అవన్నీ కూడా చేసుకొస్తాను, అర్థమైంది కదా. ఇది గమ్ముతో జాయిన్ చేశాను, నెక్కి పైపింగ్ వేస్తాను, ఇక్కడ డాట్స్ వేస్తాను, షోల్డర్స్ని జాయిన్ చేస్తాను, ఈ హ్యాండ్ని జాయిన్ చేసుకుని వచ్చేస్తాను. సైడ్ జాయింట్ కూడా వేస్తాను. చూడండి సైడ్ జాయింట్ కూడా వేసేసాను, వన్ వన్ కుట్ అనేది. అలా చేయటం వల్ల మనకి బాడీ పార్ట్ రెడీ అయిపోతుంది. కింద ఫ్రిల్స్ పెట్టేటప్పుడు మనకి ఫార్ములా అనేది ఈజీగా ఉంటుంది అనమాట. చూడండి బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది ఇలాగా. ఓకేనా, చూడండి బ్యాక్ ఫ్రంట్, ఇది ఫ్రంట్ అనమాట. ఐరన్ చేస్తే లుక్ బాగా వస్తుంది, ఇప్పుడు ఏం తెలియట్లేదు కానీ. ఇప్పుడు ఇప్పుడు తిప్పేసుకుని ఫ్రంట్ పార్ట్ని అంతా తిప్పేసుకుని ఖర్చులతో కలిపి ఎంత ఉంది చూసుకోవాలన్నమాట. ఓకేనా, నేను ఫార్ములా చెప్తాను, చాలామందికి ఫార్ములాతోటి రావట్లేదు అక్క క్లాత్ అని అంటున్నారు కదా, చెప్తాను. నాకు పక్కన ఖర్చు ఎంత ఎంత వదిలేసాను, వన్ అండ్ హాఫ్ ఇంచు, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు వదిలేసాను. మిగతాది ఎంత ఉంది నాకు నడుము దగ్గర పదహారున్నర ఉంది, పదహారున్నర లేదంటే పదిహేడు ఇంచులు అనుకోండి, పద పదిహేడుకు దగ్గరలో ఉంది. ఓకేనా, పదిహేడుకు దగ్గరలో ఉంది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పదిహేడు ఇంచులు గుర్తుపెట్టుకోండి నడుము లూజు, అటు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు ఇటు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు వదిలేసాం. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసాను.
ఫోల్డ్ చేసేసుకుని ఫ్రంట్ పార్ట్కి సపరేట్, బ్యాక్ పార్ట్కి సపరేట్గా కట్ చేసేస్తున్నాను. కింద ఉన్న ఫ్రిల్స్ కట్ చేసిన తర్వాత ఎంత వచ్చిందో చూసుకోవాలి. నేను ఇంచెస్లో చెప్పాను, నడుము లూజు పదిహేడు ఇంచెస్, ఓకేనా? పదిహేడు ఇంచులు అని చెప్పాను టేప్ తోటి, మీటర్స్ లెక్కన కాదు. ఇప్పుడు ఉన్న క్లాత్ని కూడా ఇంచెస్లోనే చెప్తాను, ఓకేనా? టేప్తో వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేసుకుని సైడ్కి సైడ్కి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది వదిలేయాలి ఖర్చులోకి. అక్కడి నుంచి నేను ఇంచెస్లో చెప్తాను ఎన్ని ఇంచెస్లో వచ్చినాయి ఏంటనేది. ఇలా పట్టేసుకోండి, సాగదీయకండి, చాలా మెత్తగా ఉంది క్లాత్. ఇలాగా చూస్తే నాకు దగ్గర దగ్గర సిక్స్టీ సెవెన్ సిక్స్టీ ఫైవ్ అలా వచ్చిందండి ఇంచెస్ అనమాట, ఓకేనా? ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేయాలి, ఇటు ఇక్కడ ఇటు వదిలేయాలి, అటు వదిలేయాలి. ఆ రెండు వదిలేసిన తర్వాత చెక్ చేసుకోవాలి మనం. నాకు ఎంత వచ్చింది, సిక్స్టీ ఫోర్ వచ్చింది, ఓకేనా? ఇప్పుడు క్యాలిక్యులేటర్ చేద్దాము. Sixty four divided by seventeen. నేను క్యాలిక్యులేటర్ చూపిస్తాను చూడండి. Sixty four divided by seventeen ఎంత వచ్చింది, three point seven. Three point seven క్లాత్లో వన్ ఇంచ్ అనేది బయటకు కనిపించాలి, మిగతా టూ పాయింట్ సెవెన్ అనేది లోపల తోసేయాలన్నమాట. అప్పుడు మనకి కరెక్ట్గా వస్తుంది. త్రీ పాయింట్ సెవెన్ అనే దాంట్లో మనం ఒక ఫ్రిల్ పెట్టుకుంటున్నామంట. వన్ ఇంచ్ ఫ్రిల్ అనేది నాకు వచ్చేటట్టు పెట్టుకుంటున్నాను. అందుకనే త్రీ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసుకుని అందులోంచి వన్ ఇంచ్కి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. త్రీ పాయింట్ సెవెన్లోనే వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని మిగతా టూ పాయింట్ సెవెన్ ఉన్న క్లాత్ అంతా లోపల తోసేసేయాలన్నమాట. అప్పుడు మీకు క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అయితే ఇక్కడ నేను కొంచెం ఓపెన్ చేస్తున్నాను, ఎందుకో తెలుసా, ఫ్రిల్స్ మరి ఉన్న క్లాత్ని జాయిన్ చేయాలి కదా, లైట్గా ఓపెన్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల నడుము దగ్గర ప్లస్ గుర్తు వస్తుందన్నమాట. ఇప్పుడు చూడండి, నేను చెప్పాను కదా వన్ ఇంచ్ అనేది పెట్టుకుని ఇలాగ ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ నేను ఒక మీ మీరు చూస్తున్నారు కదా ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ వేసాను కదా, అది రాంగ్ అనమాట. యాక్చువల్గా త్రీ పాయింట్ సెవెన్ నాకు గుర్తులేదు. అయితే చెప్పే మెథడ్ మాత్రం ఒకటేనండి, వన్ ఇంచ్. ఇప్పుడు నేను ఇక్కడ ఎంతైతే త్రీ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేస్తున్నానో దాంట్లో వన్ ఇంచ్ మార్కింగ్ వేసాను, మిగతాదంతా లోపల తోస్తున్నాను. తర్వాత మళ్ళీ విప్పేశాను, అంటే వేరేది కొలుచుకున్నాను అనమాట రాంగ్ అని. కానీ నేను చెప్పే మెథడ్ మాత్రం ఒకటేనండి, త్రీ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేయండి ఫస్ట్, మళ్ళీ దాంట్లో వన్ ఇంచ్ ఉంచుకుని మిగతాదంతా లోపలికి. ఇక్కడ చూడండి, ఇక్కడ వన్ ఇంచ్ ఉంచుకోండి, ఇలా లోపలికి పెట్టేసి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా బాగా వస్తుంది ఫ్రిల్స్ అనేవి. ఇంకోండి త్రీ పాయింట్ సెవెన్ అలా అనమాట. ఇలా మొత్తం కూడా అంతే నేను చెప్పినట్టు. ఇక్కడ ఒక వన్ త్రీ పాయింట్ సెవెన్, అందులో వన్ ఇంచు. ఫ్రిల్స్ అనేవి చాలా నీట్గా వస్తాయి మీకు, చాలా నీట్గా వస్తాయి మీకు.
మొత్తం కూడా అంతే అలాగే చేసుకోవాలి. నేను ఇక్కడ ఫైవ్ ఇంచెస్ అనేది రాంగు, త్రీ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేయాలి, కానీ అక్కడ వన్ ఇంచ్ అనేది కరెక్ట్ అనమాట. మొత్తం కూడా అలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోండి, కరెక్ట్గా వచ్చేస్తాయి మీకు, ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ రాదు. త్రీ పాయింట్ సెవెన్ మళ్ళీ చెప్తున్నాను, త్రీ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేయండి, అందులో వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఆ వన్ ఇంచ్ మన దగ్గర ఉంచుకుని మిగతా క్లాత్ లోపల తోసేయాలన్నమాట. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది వదిలేయండి ఖర్చులోకి, అప్పుడు మీకు కరెక్ట్గా ఫ్రిల్స్ వచ్చేస్తాయండి. నాకు ఇక్కడ చిన్న పొరపాటు జరగడం వల్ల నాకు నడుము లూజ్ అనేది ఇలా ఎక్కువ వచ్చేసింది అనమాట. తర్వాత మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసేసాను నేను, మళ్ళీ క్యాల్కులేషన్ కరెక్ట్గా చూసుకుని చేసేసాను. సో అయిపోయిందండి ఇదంతా కూడా. తర్వాత ఒరిజినల్ క్లాత్ని పెట్టేసుకుని జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగా జాయిన్ చేసేసుకుని అడుగు భాగంలో లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలి. ఆ లైనింగ్ క్లాత్ కూడా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి బాగా, మొత్తం కూడా అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసినాయో. ఇప్పుడు లైనింగ్ వైపుకి లైనింగ్, ఒరిజినల్ క్లాత్ వైపుకి ఒరిజినల్ క్లాత్ ఇంక కరెక్ట్గా వచ్చేసింది చూడండి. సో రెండో సైడ్ కూడా అంతే ఇలాగే. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ వైపుకి నేను బాడీ పార్ట్ పెడుతున్నాను కదా, అడుగు భాగంలో లైనింగ్ క్లాత్ పెట్టాలి, అప్పుడు ఖర్చు అనేది మిడిల్లోకి ఉండిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇలా నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి అయిపోయిందండి ఫైనల్ లుక్ అనేది. సో రెండో వైపుకి మనం ఒరిజినల్ క్లాత్ పెట్టేసాం కదా అడుగు భాగంలో, దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని అక్కడక్కడ ఫ్రిల్స్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవాలి. నేను టూ మీటర్స్ తీసుకున్నాను కదా, అవసరమైతే త్రీ మీటర్స్ కూడా తీసుకోవచ్చు, అది పూర్తిగా మీ ఇష్టం. అలాగా ఫ్రిల్స్ పెట్టేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయిందండి ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలి, సైడ్ జాయింట్ ఆల్మోస్ట్ మనం సగం వరకు స్టిచ్ వేసేసాం కదా. ఇప్పుడు ఏంటంటే నడుము దగ్గర నుంచి ఫోర్ లేయర్స్, అంటే పైన కనిపిస్తున్న లైనింగ్ లేయరు, ఒరిజినల్ లేయరు, అదేవిధంగా అడుగు భాగంలో కూడా లేయరు, ఆ నాలుగిట్ని కలుపుకుంటూ ఒక రెండు ఇంచుల వరకు స్టిచ్ వేసేసేయండి. తర్వాత మనం ఈ లైనింగ్ని సపరేట్ చేసేసుకుని ఓన్లీ ఒరిజినల్ క్లాత్నే మనం స్టిచ్ వేయాలన్నమాట. అలా చేయటం వల్ల మనకి మంచి గేరా అనేది వస్తుంది. నేను పోగులు బయటకు రాకుండా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోతున్నాను. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ బార్డర్ బార్డర్ మ్యాచ్ అయితేనే ఫినిషింగ్ బాగుంటుందండి.
ఇదంతా కూడా నీట్గా రెండింటిని కలుపుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఓన్లీ ఒరిజినల్ క్లాత్ మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు దగ్గర నుంచి మళ్ళీ వచ్చేయాలి. ఇలా వచ్చేసి ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. ఇలాగా చూసారు కదా, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా చూసారు కదా, ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఫాలో అవుతూ ఉంటే నేను ఇంకా మంచి మంచి ఆర్డర్స్ అనేవి తీసుకుంటాను. మీకు కూడా బాగా యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా తీసుకుంటానండి, ఎంత కష్టమైన ఆర్డర్ అయినా సరే. బ్లౌజులు చూసారు ఎంత కష్టంగా వస్తున్నాయో, అంత కష్టమైనవి కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతో నాకు ఇబ్బంది అయినా కూడా ఆర్డర్స్ని యాక్సెప్ట్ చేస్తున్నాను. అంటే బయట నుంచి ఇంకా మనకి ఆల్ సైజెస్ వస్తాయి కదా. ఇంటి దగ్గర అనుకోండి కొన్ని సైజులు మాత్రమే రిపీటెడ్గా వస్తాయి. అదే బయట నుంచి తీసుకుంటే చాలా సైజులు వస్తాయి, చాలా మోడల్స్ వస్తాయి, కొంచెం కష్టం కూడా ఉంటాయి. ఆ కష్టమైనవి కూడా మీకు చూపిస్తే మీరు మంచిగా బొటిక్ లెవెల్ లాగా అయిపోతారనమాట. మాస్టర్స్ నాలెడ్జ్ వస్తుంది. అయిపోయిందండి. మూడు కుట్లు వేసుకున్న తర్వాత సైడ్కి వేసేసుకుని ఓవర్లాక్ చేసేసుకోవాలి. మొత్తం కూడా బొటిక్ లెవెల్ ఫినిషింగ్ లాగా ఇచ్చేటట్టే చేస్తున్నాను. అయిపోయిందండి. రెండో సైడ్ కూడా మీరు అలాగే చేసేసుకుని మొత్తం కూడా ఐరన్ చేసేసుకున్నారంటే వెనకాల హ్యాంగింగ్స్ ఎలా కుట్టాలో నేను ఆల్రెడీ చాలా వీడియోస్లోనే చూపించాను. ఫ్రిల్స్ చూడండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. త్రీ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసుకుని ఆ త్రీ పాయింట్ సెవెన్లోనే ఫస్ట్లో వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని మిగతా టూ పాయింట్ సెవెన్ క్లాత్ అంటే లోపల దోసేయాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఈ ఫార్ములా ఓన్లీ మీరు ఫ్రిల్ అనేది వన్ ఇంచ్ పెట్టుకుంటేనే, మళ్ళీ ఒకటిన్నర పెట్టుకో పెట్టుకోవాలనుకుంటే అది వేరే ఫార్ములా ఉంటుంది, హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలంటే అది వేరే ఫార్ములా ఉంటుంది. సో దానికోసం అది వచ్చినప్పుడు చెప్తాను, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారు. సో ఫైనల్గా అయితే చాలా బాగా వచ్చేసింది. కస్టమర్ నా హైటే ఉంటారంట. చూసారా ఎంత బాగుందో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.